BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గంగమ్మ జాతర ఘనంగా నిర్వహిద్దాం. మేయర్ డాక్టర్ శిరీష భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేద్దాం. కమిషనర్ ఎన్.మౌర్య. ఎంతో ప్రాశస్త్యం కలిగిన తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరను ఘనంగా నిర్వహించేందుకు అధికారులు, సిబ్బంది, ప్రజలు అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని నగరపాలక సంస్థ మేయర్ శిరీష, కమిషనర్ ఎన్.మౌర్య పిలుపునిచ్చారు. ఈ నెల 6 నుండి జరగనున్న గంగమ్మ జాతర నేపథ్యంలో గురువారం ఆలయంలో చేయాల్సిన ఏర్పాట్లను మేయర్ శిరీష, కమిషనర్ మౌర్య నగరపాలక సంస్థ, తుడా, ఆలయ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర ఎంతో ప్రాశస్త్యం ఉందని అన్నారు. అటువంటి జాతరను వైభవంగా నిర్వహించేందుకు అధికారులు అందరూ తమ వంతు కృషి చేయాలని అన్నారు. గంగమ్మను ముఖ్యమంత్రులు, పెద్ద పెద్ద అధికారులు దర్శించుకుని సారె సమర్పించి మొక్కులు తీర్చుకున్నారని అన్నారు. ఈ ఏడాది కూడా అందరూ కలిసికట్టుగా జాతర ఘనంగా నిర్వహిద్దామని అన్నారు. కమిషనర్ మౌర్య మాట్లాడుతూ జాతర వైశిష్ట్యాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి అధికారి, సిబ్బంది అన్ని ఏర్పాట్లు పక్కాగా చేసేందుకు సహకరించాలని అన్నారు. ఏర్పాట్లలో ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ పరిశీలనలో ఆలయ ఈవో జయకుమార్, నగరపాలక సంస్థ తుడా సూపరింటెండెంట్ ఇంజనీర్లు Shyam Sundar, Krishna Reddy, municipal engineer Tulasi Kumar, health officer Krishna, Yuva Anvesh, DE Raju, revenue officer Sethu Madhav, TTD, TUDA, నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి ప్రజలందరికీ తెలుసు, మనందరి గ్రామ దేవత అయినటువంటి గంగమ్మ తల్లి జాతర మే 6 చాటింపుతో మొదలవుతోంది. సో దాదాపు 1000 సంవత్సరాల పైగా చరిత్ర కలిగినటువంటి మన గంగమ్మ ఆలయం విశిష్టత ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు చేశాము. లాస్ట్ గత ప్రభుత్వంలో మన జాతరని రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసి, అట్లాగే 2 సార్లు ముఖ్యమంత్రి హోదాలో గంగమ్మకు సారని ఇవ్వడం కూడా మనం అందరం చూసాం. సో ఎంతోమంది ప్రముఖులు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు కూడా రావడము, ప్రతి ఒక్కరం కూడా ఇన్వాల్వ్ అయ్యి జాతర వైభవాన్ని మరింత ప్రజల మధ్యలోకి తీసుకు వెళ్ళాలి.
ఎందుకంటే ఎక్కువగా సంవత్సరం పోను పోను ఏంటంటే స్థానికేతరులు ఎక్కువగా రావడము, మన ఉరుకు పరుకుల జీవితాలలో ప్రతి ఒక్కరం కూడా ఈ జాతర వైభవాన్ని ఎక్కడ మన తర్వాత తరాలు దీన్ని ఎక్కడ కొనసాగించరేమో అనే ఒక ఉద్దేశంతో జాతరని, మన సాంప్రదాయాన్ని కంటిన్యూ చేయాలి. ఎందుకంటే ఎక్కడా లేనటువంటి జాతర 7 రోజులు వివిధ వేషాలు వేసుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడము, అట్లాగే పొంగళ్ళు పెట్టుకోవడం, ఈ ఆటలు పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా తిరుపతి గంగమ్మ జాతరకే ప్రత్యేకత. ఆల్రెడీ మనందరికీ తెలుసు, తిరుపతి చుట్టూ ఉన్న గ్రామాల్లో ఆల్రెడీ జాతరలు స్టార్ట్ అయినాయి. సో ఇక రాబోయే జాతర మనదే కాబట్టి తిరుపతిలో. సో కార్పొరేషన్ తరపున ఇవాళ కమిషనర్ శ్రీమతి మౌర్య ఐఏఎస్ గారు, అలాగే అందరం కూడా అంటే ఆఫీషియల్స్ అందరం కూడా ఇవాళ ఈవో గారితో ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరము మున్సిపల్ కార్పొరేషన్ జాతర టైంలో చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఎందుకంటే తాగునీటి సప్లై కానీ, అట్లాగే కంటిన్యూస్ ట్యాంకర్స్తో సప్లై చేయడము, అట్లాగే శానిటేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ వారం రోజుల కోసము సరిపడంత స్టాఫ్ శానిటేషన్ అవసరమైతే బయట నుంచి తెప్పించుకొని వాళ్ళకు షిఫ్ట్లు పెట్టి శానిటేషన్కి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోవడం ప్రధాన బాధ్యత కార్పొరేషన్. సో ఇవాళ అట్లాగే టీటీడీని ఇన్వాల్వ్ చేస్తూ, తుడా వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ జాతరని మరింత వైభవంగా ఈ సంవత్సరం జరుపుకునే విధంగా ప్రతి ఒక్కరం కూడా మనమందరం మన బాధ్యత, తిరుపతి ప్రజలకు కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఈ జాతరని సెలబ్రేట్ చేసుకొని గంగమ్మ ఆశీస్సులు పొందాలని మనసారా కోరుకుంటున్నాను.
స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి వచ్చాము. ఈరోజు విజిట్ చేయడం జరిగింది. దీని ముందు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కలెక్టర్ గారు పెట్టి ఎవరు ఏం చేయాలి, TTD, corporation and TUDA and also ఇక్కడ గంగమ్మ టెంపుల్ సంబంధించి ఏం చేయాలనేది బ్రీఫ్గా చెప్పారు. సో దాని తర్వాత ఇప్పుడు ఇది ఫస్ట్ విజిట్. ఈ విజిట్లో మనం శానిటేషన్ పరంగా and also water supply, toilets and other arrangements so చేయడం గురించి ఈ విజిట్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని టీటీడీ వాళ్ళు ఏం చేయాలి, కార్పొరేషను, టుడా వాళ్ళు ఏం చేయాలి అనేసి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే రెవెన్యూ అండ్ పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఏ ఇష్యూ లేకోకుండా, భక్తులు కూడా ఏ ఇబ్బంది లేకోకుండా అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది.